కర్నూలు జిల్లా కోడుమూరు వ్యవసాయ కార్యాలయంలో రైతులకు రాయితీపై వేరుశనగ విత్తనాలను mla బొగ్గుల దస్తగిరి పంపిణీ చేశారు. రైతులకు సబ్సిడీ కింద కంది, మొక్కజొన్న, వేరుశనగ విత్తనాలను 40% రాయితీతో అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. అలాగే రైతులకు సీఎం చంద్రబాబు అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తారని mla బొగ్గుల దస్తగిరి వెల్లడించారు.
విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది రైతులకి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కోడుమూరు నియోజకవర్గంలోని ఉన్నటువంటి మండలంలో రైతులకి దాదాపుగా 22,29,50,000 రూపాయలని అన్నదాత సుఖీభవ కింద శాంక్షన్ చేయడం జరిగినది. అలాగే రైతులకు కావాల్సినటువంటి సబ్సిడీ విత్తనాలు, అలాగే కంది, మొక్కజొన్న, వేరుశనగ 40%తో ఈ యొక్క రైతు భరోసా రైతు కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే సబ్సిడీలలో కూడా చాలా రకాలుగా ఉన్నాయి. పండ్ల తోటలకి దాదాపు 100%గా ఎవరైనా చిన్నకారు సన్నకారు రైతులు ఉంటే కూడా వారికి పంటలు వేసుకునే దానికి ఇవ్వడం జరుగుతున్నది.